Mahabubabad జిల్లా కేంద్రం వడ్డెర కాలనీలో విచిత్ర సంఘటన జరుగుతోంది. చీకటి పడితే నలుదిక్కుల నుండి రాళ్ల వర్షం ఇండ్లపై పడుతున్నాయి. రాళ్లు ఎలా పడుతున్నాయో అర్థం కాక కాలనీవాసులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. పోలీసులకు ఫిర్యాదు చేశారు. రాళ్ల భయంతో రాత్రంతా గస్తీ తిరుగుతున్నారు. భయం తట్టుకోలేక కొన్ని కుటుంబాలు ఇల్లు వదిలి పారిపోయాయి. తెల్లవారుజామున ఏ ఇంటి ముందు చూసినా పసుపు, కుంకుమ, నిమ్మకాయలు లభ్యం అవుతూ ఉండటం విశేషం.
ఈ ఇరవై రోజుల నుంచి గడిబిడులు అయ్యి పసుపు కుంకుమ చల్లుతున్నారు, రాళ్ళు పడుతున్నాయి. పిల్లలు చిన్నపిల్లలు బాగా చిన్నపిల్లలు దీపాలు ముట్టిస్తారు. చిన్నపిల్లలు బయటికి పోకుండా జ్వరాలు వచ్చి పడుతున్నారు. వాళ్ళకు మేము ఏడ బాగా చేయించినా బాగా అయితలేరు. తెల్లని దాకా రాళ్ళు పడుతున్నాయి. మేము తెల్లార్ల కావాలి కాసి మేము బయటికి పోకుండా గడబిడలు అయ్యి భయం దోసి ఇప్పుడు ఇరవై రోజుల నుంచి జరుగుతున్నాయి సార్. మాకు ఇబ్బంది ఏందో మాకు న్యాయం చేయండి సార్.
నా పేరు శ్రావణి, మాది ఒడ్ర కాలనీ. ఈ రాళ్ళు తెల్లని దాకా పడుతున్నాయి. మరి గాలి అని తెలుస్తలేదు, భూతం అని తెలుస్తుంది, దొంగ దూరైనా మాకు తెలియట్లేదు. మేము ఆడపిల్లలము, మాకు బయటికి వెళ్ళటానికి ఇబ్బంది అవుతుంది. ఇది ఇక్కడ వాళ్ళు చెప్పడానికి ఎవరు లేరు. మా పెద్ద మనుషులు, మా పటేలు వాళ్ళు వాళ్ళందరూ చూస్తున్నారు. వాళ్ళు ఇంక్వైరీ అంతా తిరుగుతున్నారు. ఇది మరి ఎక్కడైంది మాకు తెలియట్లేదు. పసుపు, కుంకుమలు, కొబ్బరికాయలు ఇవన్నీ తీస్తున్నారు.
స్థానిక ఒడ్డరి కాలనీ అనే ఒక కాలనీలో ఒక గత పది పదిహేను రోజుల కాలం నుండి వీళ్ళ ఇండ్ల మీద ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు రాళ్ళు వేయడం జరుగుతుంది. ఈ రాళ్ళు ఎవరు వేస్తారంటే మేము అంటే గాలిలో అయ్యే పడతానే ఎవరు మనసు వేయట్లేదు అనేది వీళ్ళ ఆరోపణ. మేము కూడా చాలామంది అంటే మన వార్డు పోలీసులు అయితే మేము కూడా ఒక రెండు మూడు రోజుల కాంచి నైట్ ఇక్కడ కాపలా వేయడం జరిగింది. పదకొండు గంటల దాకా మేము ఉండడం, మేము ఉన్నప్పుడు పడతలేవు, మళ్ళీ వెనక కట్టి తిరిగే వరకు మళ్ళీ రాయి పడుతుంది. ఎవరు ఎవరు వేస్తారు అనేది అర్థం కావట్లేదు. దీనివల్ల ఇక్కడ దీంతో పాటు దీనికి తోడేందంటే ఇక్కడ మూడు బాటలు ఉంటాయి. ఈ చుట్టుపక్కల కెనాల్ కాలువ ఉంటుంది. బాగు చేసుకొని కుంకుమ, పసుపు, కలర్ కలర్ దారాలు, నిమ్మకాయలు, కోళ్ళు వేయడం వల్ల వీళ్ళు ఇంకింత భయానికి లోనయ్యి కొంచెం భయం.